జగన్ టీవీకు స్వాగతం. కొండా సురేఖను టార్గెట్ చేస్తే బీసీ సమాజం చూస్తూ ఊరుకోదు. వరంగల్లో మీడియాతో మాట్లాడిన తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాయినిభరత్. కావాలని కొంతమంది అగ్రవర్ణ కులాలకు చెందిన నాయకులు బీసీ మహిళా నాయకురాలు అయినా కొండా సురేఖ వారిని టార్గెట్ చేస్తూ ఇబ్బంది పెడుతున్నారు. కొండా సురేఖ వారిని మంత్రి పదవి నుంచి తప్పించే ప్రయత్నంలో కొంతమంది నాయకులు కంకణం కట్టుకున్నారు. కొండా సురేఖ వారి మంత్రి పదవి మంచి తొలగిస్తే రాష్ట్రంలో ఎక్కడికక్కడ ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలంగాణ బీసీ ప్రజా రాష్ట్ర అధ్యక్షులు నాయకులు నాయిని భరత్ అన్నారు. కార్యక్రమంలో బీసీ నాయకులు మాడిశెట్టి రవి, తెలంగాణ బీసీ ప్రజా సంఘం వరంగల్ జిల్లా మహిళా అధ్యక్షురాలు తురాయి రజిని పాల్గొన్నారు. మీ అందరూ చూసిన తర్వాత మా జగన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అల్ నోటిఫికేషన్.
మొత్తం బీసీ సంఘాలు వేదికగా ఏర్పడి మరి ఈ రోడ్లు రాస్తారోకోలు చేయక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఒక పక్క మీ అధిష్టానం బీసీల వైపు ఉన్నామని చెప్పి వాళ్ళు ఒక పక్క చెప్తా ఉంటే, రాహుల్ గాంధీ గారు స్వయంగా బీసీ నాయకత్వాన్ని పెంపొంది ఆయన దిక్కు చెప్తా అంటే మళ్ళా రాష్ట్రానికి వచ్చే వరకు ఈ బీసీ నాయకులు లేనితోటి ఇప్పుడు ఓఎస్డి సుమంత్ కున్నం మేడంకు సంబంధం లేదు. కొన్ని ఆల్రెడీ మంత్రి పదవి పోయిందని కొంతమంది వార్తలు రాస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా దయచేసి కొన్ని కమ్మ ఛానళ్లకు రెడ్ల ఛానల్ చెప్తా ఉన్నాం. ఇవాళ మంత్రి పదవి కూడా ఎక్కడికి పోదు. బీసీ నాయకులకు ఇలా ఉన్న సమాచారం ఉన్నంత స్థాయిలో సురేఖ గారు ఉంటారు. మరి తప్పుడు ఆరోపణలు మానుకొని సమాజంలో ముందుకు పోయే దిశగా అందరూ కూడా పనిచేయాలి. ఇంకొక విషయం కూడా చెప్తాను, వరంగల్ జిల్లాలో ముఖ్యంగా వరంగల్ జిల్లా నుంచే ఇది ఒకటి కుట్ర అనేది స్టార్ట్ అయింది. ఎవరు దీంట్లో కుట్ర బాగులం ఇల్లు త్వరలో మేము కూడా మరి వాళ్ళ ఇళ్లలో బైకాట్ చేస్తాం, వాళ్ళ ఇంటి ముందు ధర్నాలు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ, బీసీ నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ.